Welcome to TG24TV. నేను మీ సుమలత. గత 80 సంవత్సరాలుగా సాగు చేసుకొని అందులో ఇల్లును నిర్మించుకొని బతుకుతున్న గిరిజనులను నానా చిత్రహింసలకు గురిచేస్తూ అన్యాయంగా వారి భూమిని అధికారులు లాక్కొని భూమి లేకుండా చేస్తున్న గిరిజనుల భూములు జోలికొస్తే మాత్రం సహించేది లేదని LHPS రాష్ట్ర అధ్యక్షులు భీమనాయక్ అన్నారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో ఏకలవ్య గురుకుల పాఠశాల భవన నిర్మాణ పేరుతో అక్రమంగా 80 సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నటువంటి గిరిజన భూములను లాక్కుని గిరిజనులకు అనేక ఇబ్బందులుగా గురి చేస్తున్నారని గూడూరు మండల అధికారులపై మండిపడ్డారు. LHPS రాష్ట్ర అధ్యక్షులు భీమానాయక్ తమ భూములు తమకు కావాలని న్యాయం కోసం పోరాటం చేస్తున్న గిరిజ హోంగార్డ్ భూక్యా శంకర్ను సస్పెండ్ చేసిన అధికారులు తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని పై అధికారులను కోరారు. భవిష్యత్తులో జరిగే పరిణామాలకు అధికారులు బాధ్యత వహించాలని హెచ్చరించారు. భూమి కోల్పోతున్న కుటుంబ సభ్యులను ఆదుకోకపోతే గూడూరు మండలానికి పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి మండల బంద్కు పిలుపునిస్తామని అన్నారు. గూడూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న అధికారులపై ఏజెన్సీ చట్టాలపై అవగాహన లేక ఉద్యోగాలు చేస్తున్నారనే చట్టాలపై అవగాహన లేని ప్రతి అధికారులు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. భూమి బదులు భూమి ఇవ్వకపోతే LHPS తరపున జిల్లా మొత్తంలో ఆందోళన సృష్టిస్తామని అన్నారు.
ప్రియమైన మానుకోట జిల్లా అధికారులకు అందరికీ లంబాడి హక్కుల పోరాట సమితి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. ఈ జిల్లా గిరిజన జిల్లా, ఈ భారతదేశంలో అతిపెద్ద పార్లమెంట్ గిరిజన జిల్లా. ఈ గిరిజన జిల్లాలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బలరాం నాయక్ గారిని భారీ మెజార్టీతో గెలిపించిన జిల్లా ఇది. అదేవిధంగా డాక్టర్ మురళీ నాయక్ గారిని 52,000 మెజార్టీతో గెలిపించిన జిల్లా. ఈ ప్రజాప్రతినిధులను ఎందుకు గెలిపించారంటే గిరిజనుల సమస్యలు కానీ, పేదల సమస్యలు కానీ, దళితుల సమస్యల్ని పరిష్కరిస్తారని భారీ మెజార్టీతో గెలిపించాం. కానీ గత 80 సంవత్సరాలుగా గిరిజన కుటుంబం అతి పేద కుటుంబం. ఆ కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు హోంగార్డుగా పోలీస్ శాఖలో పనిచేస్తా ఉన్నారు. వారి 8.5 ఎకరాల భూమి 80 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమిలో బావి ఉంది, మోటార్ ఉంది. ఆ చేనులోనే ఇల్లు కట్టుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. పంటలు పండక విత్తనాలు చల్లి వలస వెళ్ళి హైదరాబాద్ లో బతుకుతా ఉన్నారు. ఈ జిల్లా, ఈ ప్రాంతం 1/70 చట్టం, పీసా చట్టం ఉన్న ఏరియా ఇది. ఈ అధికారులకు 1 of 70 చట్టం మీద అవగాహన లేదా? పీసా చట్టం మీద చదువుకోలేదా? మీరు ఎలా ఉద్యోగాలకు వచ్చారు? ఒకవేళ భూమి గుంజుకుంటే భూమికి భూమి ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఎకరానికి 25 లక్షల రూపాయలు నష్టపరిహారమైన కట్టి ఇవ్వాలి. అది చట్టం చెప్తుంది. చట్టం మీద అవగాహన లేకపోతే ఉద్యోగాలను రాజీనామా చేసి వెళ్ళిపోండి. కానీ చట్టాన్ని కనుక మీరు చుట్టంగా మార్చుకోవద్దని మేము LHPS గా హెచ్చరిస్తున్నాం. ఈ కుటుంబంలో అన్యాయం జరిగిందని గిరిజన కుటుంబానికి న్యాయం చేయాలని శంకర్ అని హోంగార్డు విన్నపం చేస్తే పాపం చిరు ఉద్యోగి, ఆ ఉద్యోగిని ఉద్యోగం నుంచి తొలగించారు. మానసిక వేదన చెందుతా ఉన్నాడు. ఆయన గనక ఏమైనా జరగరాని జరిగితే ఈ జిల్లా అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది. తక్షణమే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ శంకర్ను తక్షణమే వీధిలోకి తీసుకోవాలని మా సంఘం మీకు విజ్ఞప్తి చేస్తుంది సార్. మాకు చుట్టం కాదు, ఒక జాతి బిడ్డగా, ఒక సోషల్ వర్కర్ గా మేము వేడుకుంటున్నాం. కలెక్టర్ గారు మీరు వెంటనే స్పందించి ఈ తహసీల్దార్ను సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే 1 of 70 చట్టం ఉంది, పీసా చట్టం ఉంది. ఇక్కడ స్థానిక సర్పంచ్ తీర్మానం లేకుండా భూమి గుంజుకోవద్దు, భూమి ఇవ్వాలి. కాబట్టి తహసీల్దార్ మీద చర్యలు తీసుకోవాలి, ఈ గిరిజన కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆదుకోకపోతే త్వరలోనే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, జనం పిలుపుకి ఇస్తాం, బంద్కు పిలుపిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఒక కుటుంబము, ఒక భుక్య శ్రావణు శంకరు వీళ్ళ కుటుంబము గత 50-60 సంవత్సరాల నుంచి ఆ భూమిని దున్నుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నారు. అక్కడ ఇల్లు ఉంది, వ్యవసాయం ఉంది, భూమి ఉంది, అంతా ఉన్నది. ఇదంతా ప్రభుత్వానికి తెలుసు, ఇదంతా చట్టంలో ఉన్నట్టు అందరికీ తెలుసు. ఇక్కడ తహసీల్దార్ కావాలని చెప్పేసి నాన్ ట్రైబ్స్ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ భూములను కాపాడుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి తహసీల్దారు మా శిస్తులతోటి మేము కట్టే పన్నులతోటి ఉద్యోగాలు చేస్తున్నాడు, నౌకరీ తీసుకుంటున్నాడు. కానీ ఇక్కడ నాన్ ట్రైబ్స్కి సపోర్ట్ చేస్తున్నాడు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇమీడియట్లీగా ఇక్కడ ఉన్నటువంటి ఆ గిరిజన కుటుంబానికి అనుకూలంగా రిపోర్టు పంపాలని చెప్పేసి కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపాలని చెప్పేసి పై అధికారులు రిపోర్ట్ పంపాలని చెప్పేసి మేము ఈ తహసీల్దార్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. తక్షణమే ఏదైతే ఈ కుటుంబము రోడ్డు మీద పడిపోయిందో తక్షణమే ఆ భూమికి భూమి ఇస్తారా, లేకపోతే భూమి నుంచి అక్కడి నుంచి షిఫ్ట్ అవుతారా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. దీని మీద ప్రధానంగా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులుగా స్పందిస్తేనే ఇక్కడ ఉన్నట్టు అధికారులు కానీ ఎవరైనా కానీ అనుకూలంగా ఉంటారు. లేదు ప్రజాప్రతినిధి కనుక స్పందించకపోతే తక్షణమే ఇక్కడ పోలీసు వాళ్ళు వస్తారు, మిలిటరీ వాళ్ళు వస్తారు, నిలబడి బేజాప్తగా గిరిజన భూమిని కబ్జా చేస్తారు, కబ్జా చేసుకుని రుబాబుగా బిల్డింగ్ కట్టిస్తారు. ఇది నిజం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు మేము చెప్తున్నాం, గిరిజన పక్షాన, గిరిజన కుటుంబం పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పక్షాన ఇక్కడ మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో పీసా చట్టం ఉంది, 1 of 70 చట్టం ఉంది. ఇవాళ పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారు? ఇవాళ ఏజెన్సీలో ఒక గ్రామ సభ తీర్మానం ఉంటేనే కనుక అక్కడ పర్మిషన్ రావాల్సింది. ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ చట్టాలను తూట్లు కొట్టేసి అధికారమే ఎజెండాగా ముందు పెట్టేసి ఇవాళ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ అంటున్నాం. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తక్షణమే ఈ గిరిజన కుటుంబం మీద భూముల మీద పాజిటివ్ గా ఇన్ఫర్మేషన్ పై అధికారులు ఇవ్వాలి. ఈ భూమి వాళ్ళకు దక్కాలి. ఈ భూమి వాళ్ళకు దక్కే వరకు లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున మేము పోరాటం చేస్తూ ఉంటాం. త్వరలో ఈ గూడూరు ఏజెన్సీ ప్రాంతాన్ని బంద్ పిలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.